అహం అంటే ఎవరహం అంటే మనమందరం ఎవరహం అంటున్నాం. నేను ఎవరండి వచ్చారు? నేను. నేనంటే పై శరీరం అని మన ఉద్దేశం. ఇది కాదు నేను. ఈ శరీరములకు లోపల ఉన్నది నేను అని పిలువబడేటువంటి ఒక వస్తువు ఆత్మ వస్తువు. అది శరీరము కాదు, కానీ శరీరమే నేను అనే భావమును మనకి కలిగించేటువంటి తత్వమునకు అహంకారం అని పేరు. అహమనగా నేను, కాని దానిని అదిగా చేస్తే కారం అంటారు. కాబట్టి అహము కాని దానిని అహముగా భావింపచేసేది అహంకారం. శరీరమును నేను అని అనుకుంటున్నాం మనమందరము, లోపల ఉన్న ఆత్మ ఉన్నదని మనకు తెలియదు. కాబట్టి ఎవరిక్కడ నిలబడ్డారు? మనం అందరం దేని వల్ల బతుకుతున్నాం? ఇది ఈ అహం వల్ల నిలబడుతున్నాం. ఇదే లంకండి మన లోపల ఉంది. మన ఎంతకాలమైతే ఈ శరీరము కంటే వేరే నేనని ఉన్నానని తెలియదో, ఎంతవరకు నేను ఈసరికి శరీరమే అని తెలుస్తుందో, ఈ మధ్యన నాకు సుస్థి చేసిందండి, నేను నీరసపడ్డానండి అంటున్నాం మనం అందరం. అంటే నా శరీరము నీరసపడ్డది, నా శరీరము సృష్టి చేసిందని మన ఉద్దేశం. కానీ మనకి తెలియదు, మనకే చేసింది అనేసుకుంటున్నాం. ఏమిటి నేను? అది నీకు తెలిసేదాకా ఈవిడ గేటు దగ్గర కాపలా కాస్తుందండి. ఎవరి కాపలా కాచేవిడ? ఈ దీని పేరు అదే. మనని పిలిస్తే ఎవరైతే నేను అంటున్నామో అది. అంటే లంక నేను అన్నది మనమేమంటున్నాం? నేను బ్రాహ్మణుణ్ణి, కరెక్ట్. అక్కడ కాపలా కాస్తుంది మరి బెంగలేదు, ఇంత వేగం రాడు లోపలికి ఆంజనేయ స్వామి. కాబట్టి దీనిని జయిస్తే కానీ ఆయన లోపలికి రాడు. నేను బ్రాహ్మణుణ్ణి అంటే నేను ఆత్మ, బ్రాహ్మణుడి శరీరానికి చెందినది. శరీరానికి చెందిన బ్రాహ్మణత్వంలోనున్న ఆత్మకు లేదు. ఇది తెలియక శరీరమునికి చెందిన బ్రాహ్మణత్వాన్ని నా మీద పెట్టుకుని నేను బ్రాహ్మణుణ్ణి అంటున్నానంటే అర్థం ఇంకా నీకు లంక పురికి కాపలా బాగుంది, పర్వాలేదు, ఇంత వేగం లోపలికి ఎవడు రాడు, అది కాపలా కాస్తుంది. కాబట్టి దీనిని జయిస్తే కానీ ఆయన లోపలికి రాడు. నేను బ్రాహ్మణుణ్ణి అంటే నేను ఆత్మ, బ్రాహ్మణుడి శరీరానికి చెందినది. శరీరానికి చెందిన బ్రాహ్మణత్వంలోనున్న ఆత్మకు లేదు. ఇది తెలియక శరీరమునకు చెందిన బ్రాహ్మణత్వాన్ని నా మీద పెట్టుకుని నేను బ్రాహ్మణుణ్ణి అంటున్నానంటే అర్థం ఇంకా నీకు లంక పురికి కాపలా బాగుంది, పర్వాలేదు, ఇంత వేగం లోపలికి ఎవడు రాడు, అది కాపలా కాస్తుంది చెప్పింది ఆవిడ. చెప్పగానే ఈయన చూశాడు, ఓహో నువ్వా అని ఆవిడ గట్టిగా కేకేసింది. కోపం వచ్చింది ఆవిడికి. కోపం వస్తే వచ్చి ఒక్కసారి కొట్టింది ఈయన్ని. ఎవరిని? ఆంజనేయ స్వామిని ఆ లంక కొట్టిందండి. కొడితే చూశాడు ఈయన, అరే రే పాపం ఆడది, కొట్టింది అహంకారంతో, మళ్ళీ తిరిగి కొట్టకూడదు, కానీ కొట్టకపోతే బుద్ధి రాదు, కానీ చచ్చిపోకూడదు. కాబట్టి స్త్రీ చేతి మన్యమానేన నాతి క్రోధ స్వయంకృత, ఆడది కదా అని ఆలోచించి ఎక్కువ కోపం తెచ్చుకోకుండా ముష్టినా అభిజఘాన ఏనా ఒకసారి పిడికిలితో ఇలా కాస్తంత ఇలా తోశాడు. అయ్యా కింద పడిపోయింది. హా తెలిసింది తెలిసింది అన్నది. ఏమిటి తెలిసింది? ఆనాడు బ్రహ్మగారు నాకు ఒక వరం ఇచ్చారు. ఏనాడైతే ఒక వానరుడు వచ్చి నిన్ను ఓడిస్తాడో జయిస్తాడో ఆనాడు లంక నాశనం అయిపోతుంది.
ఆనాడు లోపల ఉన్నటువంటి సీతమ్మని మీరు బంధిస్తాడు మీ రాజు, అప్పుడు వాడు చూస్తాడు, చూస్తే ఆ లంక నశించిపోతుందని చెప్పాడు. నువ్వు లోపలికి వెళ్ళు, నాకు బ్రహ్మ చెప్పాడు ఆనాడన్నది. ఏమిటి ఇది? మనకి బ్రహ్మ నిర్దేశించిన నిర్దేశం. అబ్బాయి, ఈ లోపల ఉన్న సీతమ్మ వెతకడానికి వస్తాడు గురువు. వచ్చినప్పుడు అహంకారం పడిపోతే వాడు లోపల ప్రవేశిస్తాడు. మనం ప్రవేశించనిస్తామా? మన లంక చాలా గట్టిది, లోపలికి రానివ్వదు. కాబట్టి అది కనుక దెబ్బకి పడిపోయింది. కాబట్టి ఆచార్యుని యొక్క అనుగ్రహము మన యందు ప్రసరిస్తే, మన లోపల ఉన్న ఆత్మ శరీరము కంటే వేరనే జ్ఞానము మనకు కలిగితే ఈ అహంకారము పడుతుంది, లోపలికి హనుమ ప్రవేశిస్తాడు, గురువు ప్రవేశిస్తాడు, జ్ఞానము ప్రవేశిస్తుంది.